బుల్లితెరలో సూపర్ హిట్ అయిన ఓంకార్ గారి ఆట డ్యాన్స్ షోలో అందరికీ పరిచయమయ్యారు సందీప్. ఆట షోలో పార్టిసిపెంట్గా ఎంట్రీ ఇచ్చి ఇప్పుడు కొరియోగ్రాఫర్గా ఎంతో ఎత్తుకెదిగారు సందీప్. సందీప్ మాస్టర్ తన భార్య జ్యోతి ఇప్పుడు హైదరాబాద్లో డ్యాన్స్ అకాడమీ కూడా నడుపుతూ ఎంతోమంది విద్యార్థులకు డ్యాన్స్ నేర్పిస్తున్నారు. తమ సొంత ఇంటి కలను నెరవేర్చుకున్నారు సందీప్ మాస్టర్ మరియు జ్యోతిరాజ్. ఈ ఏడాది ఉగాది పండుగ రోజున హైదరాబాద్లో తమ కొత్త ఇంటి గృహప్రవేశాన్ని ఎంతో ఘనంగా జరుపుకున్నారు ఈ బ్యూటిఫుల్ కపుల్. తమ కుటుంబ సభ్యులందరి సమక్షంలో జరిగిన ఈ బ్యూటిఫుల్ గృహప్రవేశంలోని కొన్ని అందమైన మూమెంట్స్ని మనందరితో పంచుకున్నారు జ్యోతి మరియు సందీప్. నటరాజ్కు వందనం తెలుపుతూ ఎంతో ట్రెడిషనల్గా జరిగిన వీరి గృహప్రవేశంలోని కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.